హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Lucky's Kitchen. ఈరోజు మన వీడియోలో డ్రై ఫ్రూట్స్ తోటి లడ్డూలు ఎలా చేయాలో చూసేద్దాం. ఏమి లేదండి, చాలా సింపుల్. ఒక కప్పు తీసుకొని ఒక ప్లేట్లోకి జీడిపప్పులు ఒక కప్పు, బాదం పప్పులు ఒక కప్పు, అలాగే పిస్తా హాఫ్ కప్పు, వాల్నట్ కొంచెం, గుమ్మడి గింజలు హాఫ్ కప్పు, ఎండు ఖర్జూరా ఉంటుంది కదండి, ఎండు ద్రాక్ష కొంచెం. ఇవన్నీ మనము వేయించట్లేదు కాబట్టి అలాగే పచ్చియే మిక్సీ పట్టుకోవాలి. ఒక్కొక్కటిగా పట్టుకోవాలి, అన్నీ కలిపి పడితే బాగోదు. ఒక్కొక్కటి వేసుకొని అన్నీ మిక్సీ పట్టి పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలినవన్నీ కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని అన్నీ దాంట్లోకి వేసేసుకోండి, ఆ గిన్నెలోకి వేయండి. అలాగే ఈ లడ్డూలు హెల్త్కి చాలా మంచిది, చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలు రోజుకి 1-2 తింటే చాలండి. మనం ఒక పూట అన్నం తినకపోయినా చాలా బలాన్ని ఇస్తుంది, అది చాలా మంచిది. అలాగే లాస్ట్లో తెల్ల నువ్వులు కూడా వేసుకున్నాను. తెల్ల నువ్వులు 4 ఎలచీలు వేసి మిక్సీ పట్టుకున్న ఈ మొత్తం పొడిని ఒక గిన్నెలోకి తీసుకోండి. అది అంతా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టి దానిలోకి ఒక టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యి కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ పొడి అంతా దాంట్లోకి ఒక కొంచెం కొంచెంగా వేసుకొని లో ఫ్లేమ్లో మంట పెట్టి కొంచెం బాగా వేగనివ్వండి. దాన్ని పచ్చి వాసన పోతే చాలు, మరీ నల్లగా అవ్వాల్సిన పని లేదు. పచ్చి వాసన పోయి మొత్తం వేగిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఆ మిగతాది కూడా తీసుకొని ఆ పౌడర్ కూడా వేసుకొని దాంట్లో మొత్తం వేయించి ఆ గిన్నెలోకి తీసేసండి. ఇది మొత్తం వేయించుకున్న తర్వాత మనం అదే ప్యాన్లోకి ముందుగానే తరిగి పెట్టుకున్న ఒక కప్పు బెల్లాన్ని వేసుకుందాం. ఇది కొంచెం కరిగిన తర్వాత దానిలోకి నెయ్యి కూడా వేసాను. అది మొత్తం కరగాలి చాలు, అంతే. మనకి పాకం రావాల్సిన పని లేదు. ఇది కరిగిన తర్వాత ఈ బెల్లం పాకాన్ని తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇది మొత్తం బాగా కలిసిపోయేలాగా మొత్తం బాగా గెంటతోని బాగా కలపండి. ఇది కలిస్తేనే మొత్తం పాకం అనేది పొడి మొత్తం ముద్దయిపోవాలి, అలా కలపండి. ఇది మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుందాం.
ఒక ప్లేట్ తీసుకొని పక్కన పెట్టుకొని కొంచెం నెయ్యి చేతికి రాసుకొని చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవడమే. అంతేనండి. ఎంతో ఈజీగా సింపుల్గా ఈ లడ్డూలు చేసుకోవడం చాలా సింపుల్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. అలాగేనా ఈ లడ్డూలు ఎవరైనా తినొచ్చు, చాలా మంచిది హెల్త్కి. అప్పుడప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూ చేసి పిల్లలకు పెడితే చాలా బలాన్ని ఇస్తుందండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.